M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీల పథకం అమలుకు రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు దరఖాస్తులు తీసుకుంటున్నారు. అందులో భాగంగా జాజిరెడ్డిగూడెం మండలంలో prajapalana పక్కాగా అమలు చేస్తున్నామని స్థానిక తహసీల్దార్ జె. శ్రీనివాసులు అన్నారు. కొత్తగా రేషన్ కార్డుల దరఖాస్తు స్వీకరించడానికి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. దరఖాస్తుదారుల నుండి వచ్చే అనుమానాలకు నివృత్తి చేయడానికి హెల్ప్ డెస్క్ అందుబాటులో ఉంటుందని అన్నారు. గ్రామ పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేసిన కౌంటర్లలో దరఖాస్తు చేసుకోకపోతే ఆరో తారీఖు వరకు తీసుకుంటామని అన్నారు.
దీనికి స్కాన్ చేస్తారు మొత్తం. రేపు గ్యాస్ లేదా? లేదా బొగ్గు లేదు, వాళ్ళ తీసుకుంటున్నావు.
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా ఐదు పథకాలకు సంబంధించి ఒకే దరఖాస్తు మనం స్వీకరిస్తున్నాం. దీనిలో మనం ఆ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చును. ఎవరైనా కుటుంబ సభ్యులు ఆ పెళ్ళి అయ్యి కొత్తగా రేషన్ కార్డు కావాలనుకున్న వారికి కూడా ఈ దరఖాస్తు చేసుకుంటూ సపరేట్గా రేషన్ కార్డు కోసం వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలి. రేషన్ కార్డు కూడా ఒక కౌంటర్ ఏర్పాటు చేసుకోవడం అయింది. రేషన్ కార్డు కూడా దరఖాస్తు చేసుకోవటం. కాబట్టి ఈ దరఖాస్తులను ఈరోజు అందరూ కూడా ఆ, టైంకు అందరు ఇవ్వాలని, ఒకవేళ ఈరోజు ఎవరైనా అందుబాటులో ఉన్న వాళ్ళు, అందుబాటులో లేని వారు రేపు ఎల్లుండి కూడా మనం ఆరో తారీఖు వరకు కూడా దరఖాస్తు ఇచ్చుకోవచ్చని అందరు కూడా తెలియపరుస్తారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.